నమస్తే, welcome to iNews. ఆరు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఏకంగా మూడో స్థానానికి దిగజారిపోయింది. చాలా చోట్ల జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడిన బీఆర్ఎస్ ఒకటి రెండు చోట్ల తప్ప ఎక్కడా గట్టి పోటీ కూడా ఇవ్వలేని దుస్థితికి వచ్చింది. తెలంగాణ రాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన పార్టీగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవాల్సిన బీఆర్ఎస్ పార్టీ తప్పు మీద తప్పు చేసి అతి తక్కువ సమయంలోనే ఈ దారుణ స్థితిని కొని తెచ్చుకుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ పతనానికి ప్రధానంగా ఆరు కారణాలను రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఆరు విషయాల్లో మార్పు వస్తే తప్ప మళ్లీ బీఆర్ఎస్ కోలుకునే అవకాశాలు కూడా లేవని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు.
రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించిన నాటి నుంచి దాదాపు ఇరవై మూడేళ్ల పాటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా వెలుగొందిన కేసీఆర్ పార్టీకి చిమ్మ చీకట్లు అలుముకున్నాయి. పార్టీ చరిత్రలో ఎన్నడూ లేనంత గడ్డు స్థితిని ఇప్పుడు ఎదుర్కొంటుంది. పార్లమెంటు ఎన్నికల్లో చాలా చోట్ల కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. గత ఏడాది చివర్లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ గౌరవప్రదమైన ఓట్లు, బలమైన ప్రతిపక్షంగా నిలిచేలా సీట్లు వచ్చాయి. కానీ పార్లమెంటు ఎన్నికల నాటికి పరిస్థితి మరింత క్షీణించింది. కేసీఆర్ బస్సు యాత్ర పేరిట రాష్ట్రమంతా తిరిగినా జనం వచ్చిపోయారు తప్ప ఓట్లు వేయలేదు. ఫలితంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ, కాంగ్రెస్ పార్టీల తర్వాత స్థానంలో నిలవాల్సి వచ్చింది. ప్రజాస్వామ్య ప్రక్రియలో ఒక రాజకీయ పార్టీకి ఓటమి, గెలుపు సహజమే అయినప్పటికీ బీఆర్ఎస్ మళ్లీ కోలుకుంటుందా అనే రీతిలో దెబ్బతినడం అసహజమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తమిళనాడులో డీఎంకే పార్టీ మాదిరిగా తెలంగాణ రాజకీయ చిత్రపటంపై ఎన్నడూ తేజస్సు తగ్గకుండా ప్రకాశిస్తుందనుకున్న పార్టీకి ఈ గడ్డు పరిస్థితి రావడానికి స్వీయ తప్పిదాలే కారణమనేవారు ఎక్కువ ఉన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించి స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన పార్టీగా బీఆర్ఎస్కు గుర్తింపు ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రజాదరణ, రాజకీయ చతురత కలిగిన కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి తరగని ఆస్తి. కేసీఆర్ తర్వాత హరీష్ రావు, కేటీఆర్ లాంటి నాయకులకు కొదవలేదు. మిగతా అన్ని పార్టీల కన్నా ఆర్థికంగా బలంగా ఉన్న పార్టీ బీఆర్ఎస్. అన్ని పార్టీల కన్నా ఎక్కువ మంది కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు కలిగిన పార్టీ బీఆర్ఎస్. ఇన్ని సానుకూలతలు ఉన్నప్పటికీ అంతకు మించిన తప్పిదాలే బీఆర్ఎస్ దారుణ పరిస్థితికి కారణంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆరు ప్రధాన కారణాలు బీఆర్ఎస్ పతనానికి దారితీశాయి. బేసోటు బ్యాంకును సృష్టించుకోలేకపోవడం. ఏ రాజకీయ పార్టీకైనా బేసిక్ ఓటు బ్యాంకు ఉంటుంది. బేస్ ఓట్లకు స్వింగ్ ఓట్లు కలిస్తే ఎన్నికల్లో గెలుస్తారు. కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి రెడ్డి కులస్తులు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు బేస్ ఓటు బ్యాంకుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి బీసీలు బలమైన ఓటు బ్యాంకుగా ఉన్నారు. బీజేపీకి హిందూవాదులు, బ్రాహ్మణులు, వైశ్యులు అండగా ఉన్నారు.
ఎన్నిసార్లు ఎన్నికల్లో ఓడిపోయినా సరే వారు ఉనికిని కోల్పోకుండా ఉండడానికి ఈ బేసోట్లు ఉపయోగపడ్డాయి. పరిస్థితి అనుకూలంగా ఉంటే స్వింగ్ ఓట్లు తోడై ఎన్నికల్లో గెలుపు సాధ్యమవుతుంది. కానీ ఇరవై మూడేళ్ల చరిత్ర కలిగిన బీఆర్ఎస్ పార్టీకి బేసోటు బ్యాంకు లేదు. ఏ ఒక్క వర్గము పార్టీని ఓన్ చేసుకోలేదు. ఏ సామాజిక వర్గాన్ని కూడా బీఆర్ఎస్ ఓన్ చేసుకోలేదు. కేవలం వెలమ కులం మాత్రమే వెంట ఉన్నా వారికి ఎక్కువ ఓట్లు లేవు. ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ స్వింగ్ ఓట్లపై ఆధారపడి మాత్రమే గెలుస్తూ వచ్చింది. అంటే ఉద్యమ ఊపు మీదనే నెట్టుకుంటూ వచ్చింది. తెలంగాణలో ప్రధానంగా ఐదు రకాల సామాజిక వర్గాలున్నాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, అగ్రవర్ణాలు. వీటిలో ఏ ఒక్కటి కూడా గంపగుత్తగా బీఆర్ఎస్ పార్టీ వైపు లేవు. పైగా ఒక్కో కారణంతో ఒక్కో సామాజిక వర్గం బీఆర్ఎస్ పార్టీకి దూరమవుతూ వచ్చింది. తెలంగాణ నుంచి తెలుగుదేశం పార్టీ నిష్క్రమించిన తర్వాత బీసీలకు నాయకత్వం వహించే అద్భుత అవకాశం బీఆర్ఎస్కు వచ్చింది. కానీ తెలంగాణలో యాభై శాతానికి పైగా ఉన్న బీసీలను ఓన్ చేసుకోవడానికి బీఆర్ఎస్ ఏ ప్రయత్నమూ చేయలేదు. బీసీ నాయకులను థ్రెట్గానే పార్టీ అగ్రనాయకత్వం భయపడింది తప్ప ఏనాడు అసెట్గా భావించలేదు. ఈటల వ్యవహారం ప్రతికూలంగా మారింది. ఎస్సీల విషయంలో కూడా అలాగే జరిగింది. దళితుడికే ముఖ్యమంత్రి పదవి అని చెప్పి చివరికి రెండో పర్యాయం ఉప ముఖ్యమంత్రిని కూడా చేయలేదు. మాదిగలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యమే లేకుండా పోయింది. ఎస్సీ వర్గీకరణను నిర్లక్ష్యం చేసిందనే భావన, మాదిగ నాయకుడైన మందకృష్ణను అవమానించారనే ఆక్రోశం దళితుల్లో ఏర్పడింది. దళిత బంధు పథకం తెచ్చి ఎస్సీలను దగ్గర చేసుకోవాలన్న ప్రయత్నము ఫలించలేదు. తెలంగాణలో పెద్ద సంఖ్యలో ఉన్న ఎస్టీల విషయంలో కూడా బీఆర్ఎస్ వ్యూహాత్మక తప్పిదాలు చేసింది. దళితులకు మొదటిసారి ఉప ముఖ్యమంత్రి పదవిచ్చి ఎస్టీలను పట్టించుకోలేదు. దళితులకు దళిత బంధు ఇచ్చినా ఎస్టీలకు ఎలాంటి పథకం తెలియదు. ఆదివాసీ లంబాడాల మధ్య ఘర్షణలు వచ్చినా ప్రభుత్వం పట్టించుకోలేదనే విమర్శ ఉంది. ఇక మైనారిటీలను కూడా అదే విధంగా నిర్లక్ష్యం చేశారనే భావన ఉంది. పార్టీలో మైనారిటీ నాయకత్వాన్ని పెంపొందించకపోవడం, కేవలం ఎంఐఎం నాయకులనే ఎక్కువగా నమ్ముకోవడం, చివరికి వారు కూడా చేయిచ్చి కాంగ్రెస్ పంచన చేరడం బీఆర్ఎస్కు నష్టం చేసింది. అగ్రవర్ణాల్లో పెద్ద సంఖ్యలో ఉండే రెడ్డి కులస్తులు, కమ్మ కులస్తులు కాంగ్రెస్ వైపు వెళ్లిపోయారు. బ్రాహ్మణులు, వైశ్యులు బీజేపీ వైపు మొగ్గు చూపారు. దీంతో బీఆర్ఎస్ పార్టీకి ఏ ఒక్క సామాజిక వర్గం అండా పూర్తిగా అందకుండా పోయింది. ఫలితంగా బీఆర్ఎస్ బేస్ ఓటు లేకుండా పోయింది. ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించలేకపోవడం. మిగతా రాజకీయ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీకున్న స్పష్టమైన తేడాయే తెలంగాణ స్ఫూర్తి. కానీ బీఆర్ఎస్ క్రమంగా తెలంగాణ సెంటిమెంట్ను తనంతట తానే వదులుకుంది. తెలంగాణ కోసం ఉద్యమించిన వారిని పక్కన పెట్టి మరీ తెలంగాణను వ్యతిరేకించిన వారిని దగ్గరకు తీసింది. సగం కన్నా ఎక్కువ జిల్లాలో ఉద్యమంతో సంబంధం లేని వారే మంత్రులయ్యారు. తెలంగాణ జేఏసీనే లేకుండా చేశారు. కార్మికులకు సంఘాలు ఉండవద్దని బీఆర్ఎస్ ప్రభుత్వమే హెచ్చరించింది. జేఏసీ నేత కోదండరాంను ఇబ్బందులకు గురిచేసింది.
ఉద్యమంలో కష్టపడి పనిచేసిన హరీష్ రావు, ఈటెల రాజేందర్ లాంటి వారికి పార్టీలో ఆదరణ లేదని ప్రజలు భావించారు. చివరికి తన పార్టీ పేరులో తెలంగాణ పదాన్ని కూడా తొలగించుకుంది. ఫలితంగా ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ కు అండగా నిలిచిన విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు, న్యాయవాదులు, డాక్టర్లు, మేధావులు, విద్యావంతులు అంతా దూరం పోవాల్సి వచ్చింది. చాలా మంది ఉద్యమకారులు కాంగ్రెస్, బీజేపీలో చేరి రాజకీయ ప్రస్థానం కొనసాగించాల్సి వచ్చింది. ఉద్యమ పార్టీగా చెప్పుకునే బీఆర్ఎస్ కు ఉద్యమకారులే దూరం కావడం ఎక్కువ నష్టం చేసింది. అవినీతి కుటుంబ పార్టీగా ముద్రపడ్డం. పార్టీలో, ప్రభుత్వంలో కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత కల్పించడం పార్టీకి తీవ్ర నష్టం చేసింది. బీఆర్ఎస్ పార్టీకి కుటుంబ పార్టీ అనే ముద్ర పడింది. దాన్ని చెరిపేసుకోవడానికి కేసీఆర్ ఎలాంటి ప్రయత్నమూ చేయకపోగా ఇంకా ఎక్కువ పదవులు కుటుంబ సభ్యులకే కట్టబెట్టారు. అవినీతి ఆరోపణలు కూడా తీవ్ర నష్టం చేశాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో భారీగా అవినీతి జరిగిందని ప్రధాని నుంచి ప్రతి ఒక్కరూ ఆరోపించడం, ఎన్నికల ముందు మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడం బాగా ప్రభావం చూపింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసీఆర్ కూతురు కవిత ఇరుక్కోవడం కూడా బాగా దెబ్బతీసింది. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల రాజ్యం. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలదే రాజ్యంగా మారింది. ఎమ్మెల్యే చెప్పిందే వేదం. ఏ అధికారి అయినా సరే ఎమ్మెల్యే చెప్పినట్లు వినాల్సిందే. ఏ పని జరగాలన్నా ఎమ్మెల్యే అభీష్టం మేరకు జరగాల్సిందే. ఎమ్మెల్యేలకు అపరిమిత అధికారాలు రావడంతో అరాచకం రాజ్యమేలింది. పార్టీ కార్యకర్తలను కూడా పట్టించుకునేవారు లేకుండా పోయారు. ఎమ్మెల్యేలు ఇష్టరాజ్యంగా వ్యవహరించడం, చాలా మంది దందాలకు తెగబడ్డంతో పార్టీపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. కేసీఆర్ అహంకార వైఖరి. కేసీఆర్ ఎవరి మాట వినరు, కేసీఆర్ ఎవరినీ కలవరు. ఈ అభిప్రాయం ప్రజల్లో ప్రబలంగా వ్యాపించింది. కేసీఆర్కు అహంకారం ఎక్కువ అనే ప్రచారం కూడా బాగా జరిగింది. ప్రజలను కలిసి వారి కష్ట సుఖాలు వినాల్సిన ముఖ్యమంత్రి కేవలం ఫామ్ హౌస్కే పరిమితమవుతారనే చర్చ ప్రజల్లో బాగా నడిచింది. తాను అనుకున్నది చేయడమే తప్ప ఎవరి మాట వినరు అని, కేసీఆర్కు అహంకారం ఎక్కువ అని ప్రజలు భావించారు. అది కూడా బీఆర్ఎస్ విజయావకాశాలను బాగా తగ్గించింది. పార్టీ నిర్మాణాన్ని విస్మరించడం. ఏ పార్టీకైనా కార్యకర్తలే ముఖ్యం. పార్టీ బలంగా ఉంటేనే మనుగడ సాధ్యం. కానీ కేసీఆర్ పార్టీని పూర్తిగా నామమాత్రం చేశారు. పదేళ్లు అధికారంలో లేకపోయినా కాంగ్రెస్ పుంజుకోవడానికి కార్యకర్తలే బలం. పేరుకు సభ్యత్వాలు లక్షల సంఖ్యలో ఉన్నప్పటికీ కార్యకర్తలు క్రియారహితంగా ఉండడం బీఆర్ఎస్ బలహీనత. పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని పట్టించుకోకపోవడం, పార్టీ కోసం కష్టపడే వారికి గుర్తింపు లేకపోవడం బీఆర్ఎస్కు నష్టం చేసింది. ఉద్యమ సమయం నుంచి పార్టీ కోసం కష్టపడుతున్న కార్యకర్తలకు ఎలాంటి ఆర్థిక చేయూత అందలేదు. పదవులు కూడా దక్కలేదు. చాలా చోట్ల ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకులే ఎమ్మెల్యేలు కావడంతో వారి అనుచరులకే మళ్లీ పదవులు దక్కాయి. ఎమ్మెల్యేలే సుప్రీం అనే భావన ఏర్పడడంతో పార్టీ పదవుల్లో ఉన్న వారికి కనీస మర్యాద కూడా ఎక్కడా దక్కలేదు. దీంతో చాలా చోట్ల పార్టీ క్యాడరే పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. ఈ బలమైన కారణాల వల్లనే బీఆర్ఎస్ నేడు దుర్భర పరిస్థితి ఎదుర్కొంటుంది. ఈ విషయాల్లో పునఃసమీక్ష జరిపి ప్రక్షాళన చేసుకోకుంటే బీఆర్ఎస్ సమీప భవిష్యత్తులో కోలుకోలేదనే విశ్లేషణలు వస్తున్నాయి.